సార్ ఈ పాజర్లో పండించేస్తారు కాకరకాయ.
కాకరకాయ లావు ఎక్కింది, వంకాయ సన్నబడింది.
వంకాయ అది గులకనే కదా సార్, అందుకని కొంచెం రావడం సైజు.
అక్కడ నీడ వస్తుంది కాబట్టి ముందు అక్కడ కూర్చోబెట్టండి వచ్చిన వాళ్ళని.
దీంట్లో రెడ్ కలర్ పొడుగు వచ్చేది ఒక వెరైటీ ఉంటుంది, దీంట్లో ప్యూర్ వైట్ ఉంటుంది ఒక వెరైటీ, ప్యూర్ వైట్.
వివో అందరూ కూడా అక్కడ గుంపుగా నిలబడి
నేను మళ్ళీ ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ కాడ పెట్టించి తెప్పించాం.
వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా ముందు ఇటు సైడ్ రావాలి.
తినేదానికి బాలామృతంతో చేయించారా? ఇది ఇది కూడా బాలామృతం. ఇది ఏ అమ్మ చేసింది? ఇది
కలర్ కుర్చీలు, గ్రీన్ కలర్ కుర్చీలు ఉన్నాయి, బ్లూ కలర్ అవి కంప్లీట్ కావాలి.
మోచారు వాళ్ళ మోచాలు అంటే కాదు కూడదు.
ఖాళీ ఉన్న కుర్చీలో కూడా అందరూ నుంచున్న వాళ్ళందరూ కూర్చోవాలి. ఈరోజు.
మా సమాఖ్య అధ్యక్షురాలు మండలం. ఎవరు వెలిగించిన దీపం వాళ్ళు ఆరిపోకుండా చుట్టూ నిలబడాలి.
ఆనన పద్మార్గం గజానన మహర్నిశం. అన్నదెక్కడున్న నేలపైకి దించుదాం, జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం, గగనమెంత ఉరిమినా గిరికి చలనముండునా, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందున, ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని వంచుదా, స్వర్గమన్నది.
విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన గౌరవ సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు, వేదికను అలంకరించిన ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు, మండల సమాఖ్య అధ్యక్షుల వారు, ఏరియా కోఆర్డినేటర్ గారు మరియు వేదికను అలంకరించిన ఇతర నాయకులు.
పడుతున్న డబ్బులైతేనేమి, అలాగే మన కాపురం మన కుటుంబం తోడ్పాటుకైతేనేమి, మరి ఇవన్నీ కూడా మన మహిళల పేర్ల మీదనే ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఇది మహిళా పక్షపాతి ప్రభుత్వం అని రూఢిగా చెప్తూ ఉన్నాను. అయితే ఈ యొక్క రాష్ట్రంలో దాదాపు డెబ్బై తొమ్మిది లక్షల మంది డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక బిడ్డగా ఆయన మన ముఖాలలో సంతోషం చూడాలని ఆయన పాదయాత్రలో ఏదైతే చెప్పి ఉన్నాడో ఆ పాదయాత్రలో చెప్పినటువంటి నవరత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కాకుండా కూడా ఇంకా చాలా ఎక్కువే చేసి ఉన్నాడు. అయితే ఆ పాదయాత్రలో ఏప్రిల్ పదకొండు రెండు వేల పంతొమ్మిది నాటికి ప్రతి గ్రూపు ఏవైతే బకాయిలు ఉన్నాయో మరి ఆ బకాయిలంతా కూడా నేను ఇస్తానని చెప్పి ఆయన మాట తప్పకుండా మడిమ తిప్పకుండా నేరుగా మన అక్క చెల్లెమ్మల ఖాతామే కాదు, మరి మన మహిళలకు ఉపయోగపడుతున్న చేయూత అంటే నలభై ఐదు సంవత్సరాలు దాటిన వారికి ఇస్తున్న పద్దెనిమిదిన్నర వెయ్యి అయితేనేమి, చేదోడు జగనన్న చేదోడు అంటే కాపురంలో చిన్న చిన్నవి ఆర్థిక మెళుకలతో మనము ముందుకు తీసుకెళ్లాలని, ఆర్థికంగా ఎంతో ఎదుగుపాటుకు ఎదుగు ఎదుగుదల మనలో చూడాలని, ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా కూడా ఆయన మహిళలు ముందంజలో ఉండాలని మరి ఇవన్నీ కూడా చెప్తేనేమి జగనన్న చేదోడు, చేయూత, ఆసరా, సున్నా వడ్డీ, మరి కాపు నేస్తం, కుట్టు మిషన్లు, ఆటోలు ఇవన్నీ కూడా ఇవన్నింటిని కావాల్సిన బాధ్యత మన భుజ భుజస్కంధాల మీద ఎంతైనా ఉంది అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే అక్కడ ప్రవేశపెడుతున్న పథకాలను మనకు క్షేత్రస్థాయిలో ఇంటింటికి గడప గడపకు అని చెప్పి ఒక కార్యక్రమం దాన్ని చేపట్టి మనకు మన మన స్థానికంగా మన శాసనసభ్యులైనటువంటి వారు ప్రతి గ్రామానికి తిరిగి ప్రతి ఒక్క సంక్షేమ పథకం ప్రతి ఇంటికి అందుతుందా లేదా అని క్షేత్రస్థాయిలో పర్యటించిన విషయం కూడా మనకి తెలిసిందే. మరి ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే మరి ఇంకో యాభై అరవై రోజుల్లో ఇవన్నిటిని కూడా మన మనసులో పెట్టుకొని మనము ప్రతి కుటుంబం అంటే జగనన్న సామాజిక సాధికార యాత్ర కూడా జరిగింది. మీ కుటుంబానికి మేలు జరిగితేనే నాకు ఓటేయమని చెప్పాడు, అలా వినలేదు. కాబట్టి అలాగే సిద్ధం సిద్ధం అనే ప్రోగ్రాం పెట్టాడు. సిద్ధం అనే ప్రోగ్రాంలో నేను సిద్ధం, మీరు సిద్ధమా అని అడుగుతూ ఉన్నాడు. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టి ఆయన ధైర్యంగా జనాల్లోకి వచ్చి నాకు మీకు లబ్ధి పొందితేనే నాకు ఓటేయండి అని అడుగుతూ ఉన్నాడు. ఇలాంటి ముఖ్యమంత్రిని మనం ఎక్కడా చూడలేదు. మరి ఇలాంటి సంక్షేమ పథకాలన్నీ పెట్టి మనల్ని ఆయన బిడ్డలుగా, ఆయన అక్క చెల్లెమ్మలుగా మనల్ని భావిస్తూ ఉన్నాడు. కాబట్టి the young dynamic hero అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం గెలిపించుకోవాలి. అలాగే క్షేత్రస్థాయిలో మరి మన మానుగుంట మహీధర్ రెడ్డి గారిని కూడా మనము గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత చాలా ఎంతైనా ఎంతైనా ఉంది. కాబట్టి మరి జనం అంటేనే జగన్, జగన్ అంటేనే జనం, మహీధరుడు అంటేనే మనం, మనం అంటేనే మహీధరుడు. జై జగన్.
Twenty twenty four Jagananna once more, twenty twenty four Jagananna once more. Thank you. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అధికారులకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.
నాలుగవ మరియు ఆఖరి విడత.